హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కన్నడ స్టార్ హీరో యశ్ ఇటీవల ప్రముఖ cinematographer Bhuvan Gowda వివాహ వేడుకలో సందడి చేశారు. వధూవరులను ఆశీర్వదించి, వారితో కలిసి ఫోటోలు దిగారు. కేజీఎఫ్, సలార్ వంటి పాన్ ఇండియా చిత్రాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన Bhuvan Gowda పెళ్లి వేడుకకు సినీ ప్రముఖులు హాజరయ్యారు. కేజీఎఫ్ హీరో యశ్ తాజాగా ఓ పెళ్లి వేడుకలో సందడి చేశారు. ప్రముఖ కన్నడ ఇండస్ట్రీకి చెందిన cinematographer Bhuvan Gowda వివాహానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా వధూవరులను ఆశీర్వదించిన యశ్ వారితో కలిసి ఫోటోలు దిగారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా cinematographer Bhuvan Gowda ఎంటర్ప్రెన్యూరర్ నిఖితను పెళ్లాడారు. Bhuvan Gowda, నిఖిత వివాహానికి కన్నడ చిత్ర పరిశ్రమ ప్రముఖులు కూడా హాజరయ్యారు. కాగా హీరో యశ్, Bhuvan Gowda కేజీఎఫ్ చిత్రాలకు కలిసి పనిచేశారు. ఈ సినిమాలకు గాను అతను ప్రశంసలు అందుకున్నారు. కాగా cinematographer Bhuvan Gowda Prashant Neel ఉగ్రం తో కన్నడ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత సలార్ పార్ట్ ఒకటి సీజ్ ఫైర్ చిత్రానికి కూడా పనిచేశాడు. జూనియర్ ఎన్టీఆర్తో Prashant Neel తెరకెక్కిస్తోన్న మూవీకి కూడా Bhuvan Gowda సినిమాటోగ్రాఫర్గా చేస్తున్నాడు. అంతేకాకుండా కన్నడలో లోడ్డే, రథావర, భరాతే వంటి చిత్రాలకు పనిచేశాడు. కాగా పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు కేజీఎఫ్ హీరో యశ్ ప్రస్తుతం Toxic మూవీలో నటిస్తున్నారు. ఈ సినిమాకు Geetu Mohan Das దర్శకత్వం వహిస్తున్నారు. K V N Productions, Yash Monster Mind Creations బ్యానర్లపై వెంకట్ కె. నారాయణ నిర్మిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. మొత్తంగా Bhuvan Gowda వివాహ వేడుకలో యశ్ సందడి చేయడం ఆయన అభిమానులతో పాటు సినీ వర్గాలను ఆకర్షించింది. తన సినిమాలతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన యశ్ ప్రస్తుతం టాక్సిక్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు.